జై హో భారత్, జై హో భారత్, జై హో భారత్.
జై భారత్! జై జై భారత్! జై ఇండియా! జై జై ఇండియా! జై ఇండియా! జై జై ఇండియా! జై ఇండియా! జై జై ఇండియా! జై జై ఇండియా! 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 జై భారత్! జై జై భారత్! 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 జై భారత్! జై జై భారత్!
జై హో భారత్!
జై జై హో భారత్!
జై హో భారత్!
జై జై హో భారత్!
జై హో భారత్!
జై జై హో భారత్!
హలో, మున్సిపల్ ఆఫీస్ అక్కడ రౌండ్ అప్ బాగానే టైం బాగానే కనిపించింది. మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఇండియా టీం ఉందండి.
అది వెనక్కి తిరిగి.
మాస్టర్ని ఎక్కించి వచ్చేస్తారా? ఇటు వచ్చేటప్పుడు మాస్టర్ని ఎక్కించి వచ్చేస్తారా? రండి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోతాం. టీమిండియా లేడీస్ టీమిండియా కొట్టింది కదా భారత్ వరల్డ్ కప్. ఆడపిల్లలు కదా, అందుకని ఓన్లీ ఆడపిల్లలు పెట్టారు. అమ్మాయిల టీం కదా కొడతా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇండియాలో గర్వించదగిన మహిళల యొక్క దినోత్సవంగా నేను భావిస్తున్నాను. ఈవేళ వరల్డ్ కప్లో మహిళలు ఎవరు ఊహించని రీతిలో మరి వేరొక జట్టుని ఢీకొని ఈవేళ ఇంత ఉత్సాహంగా రాత్రి 12:30 దగ్గర నుంచి అందరికీ మరి ఉత్సాహభరితంగా ఉన్నప్పుడు ఈ టైంలో మరి మా విద్యార్థులందరూ కూడా ఉదయం రాగానే తప్పనిసరిగా మేము ర్యాలీ చేస్తామని, మరి వాళ్ళందరికీ జోహార్లు అర్పిస్తామని, మహిళలు కూడా ఎప్పుడు కూడా మేమందరూ కూడా ముందుంటామని నిరూపించిన ఆ మహిళా జట్టులందరికీ మా మోడర్న్ విద్యా సంస్థల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజ. మోడర్న్ విద్యా సంస్థల్లో విద్యార్థులందరూ కూడా, బాలికలందరూ కూడా, మోడర్న్ విద్యా చదువుతున్న బాలికలందరూ భారతదేశం యొక్క మహిళా జట్టుకి జోహార్లు అర్పించే కార్యక్రమంలో ఈరోజు ర్యాలీగా మేమందరం కూడా రామచంద్రపురం పురవీధులంతా తెలియజేసి ఆ పండుగను మేమందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ